హలో అండి, welcome back to our channel. నేను మీ ఇట్లు బెజవాడ అమ్మాయిని. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ కూడా చేసేసేయండి. సో ఇవాళ వీడియో వచ్చేసి సో మీకు తమ్నేలు చూసే అంటే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే ఒక dress కొని ఫోర్ ఇయర్స్ అవుతుందనమాట. ఆ ఫోర్ ఇయర్స్లో ఒక్కసారి కూడా వేసుకున్నదే లేదనమాట. సరిగ్గా తిన్నంగా వేసుకొని ఫిట్టింగ్ అంతా సరిగ్గా లేనే లేదు. అది కూడా ఏంటంటే నేనుండి కొనుక్కోలేదు, మా అమ్మ నా కోసం కొని పంపించిందనమాట ఆ dress. అది సైజ్ చిన్నదైపోవడం వల్ల వేసుకోవడం చాలా కష్టమైపోయింది. ఈ డ్రెస్ని నేనైతే టర్న్అవుట్ చేశాను, మీకు అయితే చూపిస్తాను. సో మిస్ కాకుండా అయితే చూడండి వీడియో ఎండింగ్ వరకు. సో ఈ dress అనమాట, నేను dress కొని ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో ఈ దుపట్టాని మీకు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, మన లాంగ్ వీడియోలో నేను పోస్ట్ చేశాను. సో ఈ చున్నీ డీటెయిల్స్, ఈ చున్నీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. మనకి ఈ చున్నీ ఒక టూ హండ్రెడ్ రూపీస్ అట్లా పడింది. పర్టికులర్గా ఈ చున్నీయే ఎందుకు తీసుకున్నానంటే దీంట్లో ఏంటంటే మల్టీ కలర్ ఉంది. సో మనకి ఏ dress మీద కన్నా వెళ్ళిపోతుందని చెప్పేసి మల్టీ కలర్ చున్నీ అయితే తీసుకున్నాను. సో యాక్చువల్గా dress అయితే టాపు బాటమ్ మొత్తం అంటే Long Frock లాగా ఉంటుందన్నమాట. సో నేను దీన్ని ఏం చేశానంటే స్కర్ట్ టాప్ లాగా చేసుకున్నాను అనమాట. అంటే లంగా పైన టాప్ లాగా చేసుకున్నాను. లైక్ ఎలాగా అంటే crop top స్టైల్లో అయితే డ్రెస్ని అయితే టర్న్ అవుట్ చేసేసాను. సో నార్మల్గా ఏంటంటే లంగా ఉండి పైన బాడీ పార్ట్ని స్టిచ్ చేస్తే Long Frock లాగా అయిపోతుంది. సో మనం ఏంటంటే ఈ లాంగ్ ఫ్రాక్ని ఏంటంటే lehenga ప్లస్ croptop లాగా అయితే స్టిచ్ చేయించుకున్నాను, సెపరేట్ చేసేసాను అనమాట రెండింటిని. నాకెందుకో ఈ టాప్ని అస్సలు తీసేయాలనిపించలేదు. దట్టు ఏంటంటే ఇది కొంచెం కాస్ట్ అయితే పడింది ఈ dress నాకు. సో ఈ టాప్ కూడా ఏంటంటే పైన మంచి హెవీ వర్క్ అయితే ఉంది, అందుకని దీన్ని ఎక్కడ కదిలించకుండా dress అట్లాగే ఉంచాలి. సో నేను దీన్ని మల్టిపుల్ టైమ్స్ అయితే వేసుకోవాలి అనుకున్నాను అనమాట ఈ డ్రెస్ని. సో టాప్కి వచ్చిన కప్స్ కూడా అన్నీ తీయించేసుకుని హ్యాండ్స్ వేయించేసుకున్నాను. హ్యాండ్స్ కూడా ఏంటంటే సరిపోలేదు, అందుకని ఏంటంటే హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని హ్యాండ్స్ వేయించుకున్నాను. వెనకాల ఏంటంటే మనకి బ్లౌజ్ రెగ్యులర్ బ్లౌజెస్ ఎట్లా వస్తే అట్లాగా వెనకాల హుక్స్ అయితే పెట్టి ఇట్లా చేసేసుకున్నాను అనమాట. సో that నేను ఏంటంటే నాకు ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు లంగావనిలాగా వేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఇట్లా crop top just dress టైప్లో కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇట్లయితే తీసుకున్నాను అనమాట. నేను సెకండ్ దుపట్టా కింద ఏంటంటే గోల్డ్ కలర్ దుపట్టా అయితే పేరప్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ పేర్ చేసిన తర్వాత ఎందుకో నాకు అసలు లుక్ అనేది బాగా అనిపించలేదు అనమాట. సో స్టైల్ చేసిన తర్వాత ఇట్లా అయితే ఉంది లుక్ మాత్రం చాలా చాలా ప్రెటీగా అనిపించింది అనమాట. నాకైతే బాగా అనిపించింది. సో ఫ్రంట్ వర్క్ కనిపించాలని చెప్పేసి ఈ స్టైల్లో వేసుకున్నాను అనమాట దుపట్టా, లేదంటే నార్మల్గా లంగా ఓణి స్టైల్లో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దుపట్టాని చాలా చాలా రకాలుగా వేసుకున్నారు. ఆల్రెడీ మనకు crop top ఇట్లా ఉంది కాబట్టి మనం దుపట్టాని ఎన్ని రకాలుగానే స్టైల్ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే ఈ లుక్ నాకు బాగా అనిపించింది అనమాట. సో చిన్న చున్నీ అనిపించింది నాకు ఎందుకు కొంచెం. సో సెకండ్ చున్నీ ఏంటంటే గోల్డ్ కలర్ దుపట్టా కొంచెం లాంగ్ ఉంటుంది, అది బాగుంటుంది, కానీ దీనికి పేరు అంటే బాగా అనిపించలేదు. సో ఇంకొక దుపట్టా తీసుకుని నెక్స్ట్ టైం లంగా ఓణిలాగా కూడా వేసుకొని మీకు అయితే చూపిస్తానమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఇట్లు మీ Bezawada అమ్మాయి signing off. Take care, bye.